Hi hello, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇవేంటో గుర్తుపెట్టారా ఫ్రెండ్స్? అదేనండి gottalu. ఇవి ఎంత ఈజీగా ఇంట్లో మనమే చేసుకోవచ్చని తెలుసా మీకు? ఈరోజు ఆ రెసిపీ చూపిద్దామనే వచ్చాను. ఈ gottalu చూడగలనే చిన్నటి జ్ఞాపకాలన్నీ గుర్తొస్తాయి. చిన్నప్పుడు 5 రూపాయలు వస్తే చాలు ఈ gottalu కొనుక్కొని వేళ్ళకి తగిలించుకొని అందరినీ ఏడిపిస్తూ చక్కగా తింటూ ఎంజాయ్ చేసేవారు పిల్లలు. ఇవి ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చని మీకు తెలుసా? మరి ఇవి ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకుందాం. పదండి వీడియోలోకి. ముందుగా బౌల్లోకి ఒక కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. బియ్యం పిండి చాలా మెత్తగా ఉండాలి, అందుకని జల్లించి తీసుకోండి. ఇందులోకి రెండే రెండు స్పూన్లు మైదా పిండి, కొంచెం వంట సోడా, రుచికి తగ్గ ఉప్పు వేసుకొని ఒక్కసారి అటు ఇటు మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, వరిపిండి చాలా మెత్తటి పౌడర్లా ఉండాలి. ఒకసారి మొత్తం కలుపుకున్న ఈ పిండిలో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఈ ముద్ద కలిపేటప్పుడు గట్టిగా అదుముకుంటూనే పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని నేనైతే 4 భాగాలుగా చేసుకున్నాను. ఎందుకంటే గొట్టాలని కొంచెం కలర్ఫుల్గా చేయాలని. చూసారా, 4 భాగాలుగా చేశాను. ఒకటి ఎల్లో కలర్, ఒకటి రెడ్ కలర్, ఒకటి వైట్ కలరే ఉంచాను. ఇందులో ఇప్పుడు కొంచెం ఎల్లో కలర్ వేసి మళ్ళీ ఈ కలర్ అంతా కలిసేటట్టు బాగా కలుపుకున్నాను. అలాగే next one green colour and red colour and ఒకటైతే వైట్ కలరే ఉంచాను. అలా మొత్తంగా కలర్స్ అన్నీ వేసుకొని నీట్గా కలుపుకొని ఉండలు చుట్టుకొని ఉంచుకున్నాను. ఈ కలర్ పూర్తిగా ఆప్షనల్ ఫ్రెండ్స్, వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయండి. ఒకవేళ సింగిల్ కలరే చేయాలనుకుంటే ముందు పిండి కలిపేటప్పుడే కలర్ వేసుకొని చక్కగా పిండి కలుపుకోండి. చూసారా ఫ్రెండ్స్, పిండి చాలా సాఫ్ట్గా కలిపాను. ఇప్పుడు ఈ పిండి ముద్దల్ని స్టీమ్ చేసుకోవాలి. దానికి నేను కడాయి పెట్టి ఇలా చిల్లి గిన్నెలో ఈ పిండి ముద్దలు పెట్టి ఎక్కువసేపు స్టీమ్ చేయకూడదు ఫ్రెండ్స్, 5-5 నిమిషాలు స్టీమ్ చేయాలి. మీరైతే ఇడ్లీ పాత్ర ఉంటే ఇడ్లీ పాత్రలో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టీమ్ చేసుకున్న ఈ పిండిని మరీ చల్లగా అవ్వనివ్వకూడదు, కొంచెం నునువెచ్చగా ఉన్నప్పుడే, చిన్న వేడిగా ఉన్నప్పుడే కొంచెం కొంచెం నీళ్ళతో మీ చెయ్యిని తడి చేసుకొని ఈ పిండిని చాలా సాఫ్ట్గా గట్టిగా ఒత్తుకుంటూ చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఈ gottalu చక్కగా రావడానికి మెయిన్ సీక్రెట్ ఇదే ఫ్రెండ్స్. ఈ పిండిని మనం ఎంత గట్టిగా చక్కగా స్మూత్గా వచ్చినంత వరకు కలుపుతామో దాన్ని బట్టి ఈ gottalu చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. నాకు కలపడానికి అయితే 10 నిమిషాలు పట్టింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలా కలిపిన ముద్దని ఇలా ఒక ప్లాస్టిక్ కవర్లో తీసుకొని దాని మీద పెట్టి చపాతీ ఒత్తినట్టు ఎంతవరకు వీలైతే అంత పలచగా మనం ఒత్తుకోవాలి. ఇప్పుడు ఈ నాలుగు పక్కల ఉన్న వేస్టేజ్ తీసి ఇప్పుడు మనకి gottalu ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోవాలి. నా దగ్గర స్ట్రా ఉంటే స్ట్రా సహాయంతో gottalu చేశాను. మీ దగ్గర స్ట్రా అదే పెన్ ఉన్న పెన్తో కూడా గొట్టాలను ఒత్తుకోవచ్చు. అలాగే మిగిలిన కలర్స్ని కూడా ఒత్తుకున్నాను ఫ్రెండ్స్. ఇది కూడా చక్కగా పిండి మొత్తం స్మూత్గా అయినంత వరకు గట్టిగా అదుముకుంటూ కలుపుకున్నాను. కలుపుకొని ఇప్పుడు దీన్ని కూడా గొట్టాలుగా చుట్టుకున్నాను. ఈ కవరు అటు ఇటు మాటి మాటికి జరిగిపోతుంది ఫ్రెండ్స్. నాకు ఒత్తడానికి చాలా ఇబ్బంది అయింది. అప్పుడు న్యూస్ పేపర్ వేసి అప్పుడు నీట్గా చపాతీ కర్రతో ఒత్తితే చాలా నీట్గా వచ్చింది. ఫ్రెండ్స్, మీరు కొట్టే ఒక చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్ ఇస్తుంది. నా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి నన్ను సపోర్ట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలంటే నా వీడియోని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న ఐకాన్ బెల్ను ఆన్ చేసి ఉంచుకోండి. నోటిఫికేషన్ రూపంలో నా ప్రతి వీడియో మీ ముందుకు వస్తుంది. చూసారా ఫ్రెండ్స్, gottalu ఎంత చక్కగా మంచి షేప్లో వచ్చాయో. వీడియో కొంచెం లెంతీ ఫ్రెండ్స్, కానీ స్కిప్ చేయకుండా నా వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, gottalu చూసారా ఎంత బాగా వచ్చాయో మంచి షేప్తో. దగ్గర పెన్ ఉన్నా సరే పెన్ సహాయంతో కూడా చాలా బాగా వస్తాయి ఫ్రెండ్స్. మనం పిండిని ఎంత స్మూత్గా కలుపుకుంటే ఫ్రెండ్స్ ఈ gottalu ఎంత చక్కగా వస్తాయి. ఇలాగే మిగతావన్నీ కూడా చక్క చక్క చేసుకొని ఒక 2 రోజుల పాటు ఎండలో ఎండబెట్టుకుంటే యాజ్ it is మార్కెట్లో దొరికే సేమ్ gottalu మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇవి మా సైడ్ అయితే gottalu, పొంగులను కూడా అంటాము. మీ సైడ్ అయితే ఏమంటారు కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో కూడా ఎలా ఉందో కామెంట్లో రాసి తెలపండి. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో నాకు కామెంట్ చేయండి. ఇలాగే మిగతావన్నీ గొట్టాలన్నీ తయారు చేసుకున్నాను ఫ్రెండ్స్. ఒక 2 రోజులు ఎండలో ఎండనిచ్చాక ఆయిల్లో వేసి చూస్తే చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. సో నాకైతే చాలా బాగా కుదిరాయి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో కంపల్సరీ నాకు చెప్పండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టడం మర్చిపోకండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇలా మొత్తం అన్నీ చుట్టిన తర్వాత ఎండలో ఆరబెట్టాను. 2 డేస్ ఎండలో ఆరిన తర్వాత చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా వచ్చాయో మనకి. ఇప్పుడు ఇవి మనం చక్కగా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసి చూద్దాం. చూసారా ఫ్రెండ్స్, మార్కెట్లో ఎలా వస్తాయో సేమ్ అలాగే పొంగాయి అండ్ కరకరలాడుతూ కూడా వచ్చాయి. మరి మీరు ట్రై చేస్తారా? ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో కంపల్సరీ కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి నన్ను సపోర్ట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో కలుద్దాం. Bye bye friends, thanks for watching.